Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడో వచనాన్ని చదువుకుందాం. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకునేను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాం. మరొక దినమును మేము చూడడానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభు, ఈ దినమును మాకు ఆశీర్వాదకరంగా మార్చండి. మేము ఎక్కడికి ప్రయాణాలు చేస్తున్నప్పటికీ మీ సన్నిధి మాతో రావాలి తండ్రి. మీరు మాతో ఉంటే మాకు ఏ దిగులు ఉండదు. మీరు మాతో ఉంటే ఏ కొరత ఉండదు. మీరు మాతో ఉంటే ఏ తెగులు మమ్మలను అంటదు ప్రభువ. తండ్రి, మాకు ముందుగా మీరు ప్రతి విషయములలోనూ ఉండుమని అడుగుచున్నాం. ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ముట్టి బాగు చేయండి, స్వస్థత దయచేయండి. వాక్యము ద్వారా ప్రతి ఒక్కరికి బలము, ఆదరణ, నెమ్మది దయచేయమని యేసునామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, గత రోజు క్రిస్మస్ ఆరాధనలు చాలా ఆశీర్వాదకరంగా జరిగాయి. పాలు పొందిన ప్రతి ఒక్కరిని ప్రభువారు దీవించి ఆశీర్వదించునుగాక. అలాగే ఈరోజు వాక్య ధ్యానము మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చారు. ఇంకా మనకు స్పష్టంగా అర్థం కావాలంటే ఆరో వచనాన్ని చదవాలి. ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభువారు దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలికగా పుట్టి. ప్రభునందు ప్రియులారా, దేవుని స్వరూపము కలిగిన వాడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చి ఆయన మన పోలికగా పుట్టారు. మన పోలిక వేరు, దేవుని పోలిక వేరు. మనుషుల పోలిక వేరు, ఆత్మైన దేవుని పోలిక వేరు. అయితే మన కొరకు ఆయన నరుని పోలికగా పుట్టారట. అంతేకాదు, దాసుని స్వరూపమును ధరించుకున్నారు. దాసుని స్వరూపము ధరించుకున్నారు. ఈరోజు చెప్పాలనుకున్నటువంటి అంశం ఏంటంటే తగ్గించుకొనుట. ఈ ప్రపంచంలో తగ్గింపు గురించి చెప్పాలంటే best example, the best example ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. మొదటిగా ఆయన సర్వోన్నతుడైన దేవాది దేవుడై ఉండి భూమిని ఆకాశాన్ని అన్నిటినీ కలుగు చేసిన సృష్టికర్త అయి ఉండి ఈ విశ్వమంతా ఆయనదే అయిన అయినప్పటికీ కూడా ఆయన జన్మించటానికి స్థలము లేకుండా పోయింది. పశువుల పాకలో క్షమించండి సత్రములో వారికి స్థలము లేనందున పశువుల పాకలో పరుండబెట్టెను అని వ్రాయబడి ఉంది. అంటే ఆయన ఎక్కడ జన్మించారో కూడా తెలియదు. అటువంటి దీనస్థితితో ఆయన భూలోకానికి వచ్చారు. మన కొరకు ఆయన దీనుడయ్యాడు, మన కొరకు ఆయన నరునిగా మారారు. ప్రభునందు ప్రియులారా, తన మహామహిమను ఐశ్వర్యమును విడిచిపెట్టి ఈ భూలోకానికి, మరో మాటలో చెప్పాలంటే దరిద్రునిగా వచ్చారు. ఎవరి కొరకు? మన కొరకు. మన దారిద్ర్యాన్ని తీసివేయడానికి, మన పాపమును తొలగించటానికి నరునిగా భూలోకానికి వచ్చారు. ఆయన తగ్గింపు జీవితము, పైనుండి క్రిందకు రావడం అనగా తగ్గింపు జీవితమే కదండి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తగ్గింపు ఏ విధంగా ఉంటుందంటే, చాలాసార్లు పరిసయ్యులు శాస్త్రులు ఆయనను అనరాని మాటలు అన్నప్పుడు ఆయన ఎదురు సమాధానం చెప్పలేదు, ఆయన తలదించుకుని వెళ్ళిపోయారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కలువరి సిలువలో వ్రేలాడుచూ ఉన్నప్పుడు, క్రింద నుండి అందరూ నానా మాటలు అనుచున్నప్పుడు, అవమానిస్తున్నప్పుడు, ఆయన్ని కొడుతున్నప్పుడు, బాధిస్తున్నప్పుడు ఆయన అన్న మాట ఈ ప్రపంచాన్ని కుదిపివేసింది. అదే, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని. అటువంటి గొప్ప క్షమాపణ కలిగినటువంటి మనస్సు, దీన మనస్సు మనము ఇంకెవ్వరిలోనూ మనం చూడలేదు. మనుష్య కుమారుడు పరిచర్య చేయడానికే వచ్చాడు, కానీ పరిచర్య చేయించుకోవడానికి కాదని శిష్యులతో చెప్పారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిష్యుల పాదాలను కడిగారు. ఎందుకు కడిగారంటే శిష్యులు తమ్ము తాము హెచ్చించుకుంటున్నారు. పరలోక రాజ్యంలో గొప్ప వాళ్ళెవరు, లేదంటే పరలోక రాజ్యంలో నేను గొప్పవాడినా, నీవు గొప్పవాడివా, ఈ తారతమ్యాలు వాళ్ళలో వచ్చాయి. అందువలన వారికి తగ్గింపు జీవితము నేర్పించాలని ప్రభువారు వారి పాదాలను కడిగారు. ఒక చిన్న పిల్లవాడిని తీసుకుని ఇటువంటి మనసు ఎవరికి ఉన్నట్లయితే వారే పరలోక రాజ్యానికి వారసులని చెప్పారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, అటువంటి తగ్గింపు జీవితము మనము కలిగి ఉందామా? ఆయన దాసుని స్వరూపమును ధరించారట. దాసుని స్వరూపము, ఒక పనివాడు ఏ విధంగా కష్టపడి పనిచేస్తూ యజమానునికి దాసుడుగా ఉంటూ యజమానిని మాట వింటూ లోబడి ఉంటూ పని చేస్తాడో, అలాగే తండ్రి అయిన దేవునికి లోబడి ఉంటూ మనకు పరిచర్య చేయడానికి మనందరి పాపములు ఆయన భుజం మీద వేసుకొని మోయడానికి ఆయన భూలోకానికి వచ్చారు. ఆయన యొక్క తగ్గింపును గుర్తించినటువంటి మనము మనము కూడా ఆయన వలె తగ్గించుకుంటే మనము హెచ్చించబడతాం. ప్రభువారు మాట చెప్పారు, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడని. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన పోలికగా వచ్చిన ప్రభువారు ఆయన మన వలె లేరు, కానీ ఆయన మనకంటే తగ్గించుకున్నారు. దాసుని స్వరూపమును ఆయన ధరించుకున్నారు. తన్ను తానే రిక్తునిగా, ఏమీ లేని వారిగా ఆయన చేసుకుని మనందరికీ పాపక్షమాపణ, పరిశుద్ధత అనిచ్చి ఆయన మనందరి కొరకు మరణించి మూడవ దినాన మృత్యుంజయుడై లేచారు. ఈ క్రిస్మస్ దినాలలో ప్రభువారిని అంగీకరించని వారు యేసు ప్రభువారిని మీ హృదయంలోనికి అంగీకరించండి. ఆయన ఇచ్చే శాంతిని, సమాధానమును, నెమ్మదిని పొందుకోండి. అటువంటి ధన్యత ప్రభువారు ఈ వాక్యమునుచున్న ప్రతి ఒక్కరికి ప్రభు దయచేయునుగాక. God bless you. Praise the Lord.